నమస్తే, welcome to it's for you. నేను మీ amogh deshapathi. క్యాండిల్ ర్యాలీలు, బందులు, రాస్తారోకోలు, బ్రేకింగ్లు, పెద్ద పెద్ద చట్టాలు, ఎన్కౌంటర్లు, మరీ పబ్లిక్ ఎక్కువగా రెస్పాండ్ అయ్యింది. ఆడపిల్ల రక్షణ కోసం నా దేశంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయినా కూడా కామాంధులకి భయం పుడతలేదు. నేరాలు పెరిగిపోతూనే ఉన్నాయి. ఎందుకు? ఎందుకంటే ఇవన్నీ కూడా నేరం జరిగిన తర్వాత మనం చేస్తూ ఉన్నాం. నేరం చేయాలి అంటేనే భయం పుట్టేలా మనం ఎందుకు చేయలేకపోతున్నాం? కానీ ఈ తండ్రి చేసిండప్పా అన్నా, నిజంగా చెప్తున్నా, నువ్వు చేసిన పని ఈ నేల గుర్తుపెట్టుకుంటుంది.
నేను ఇతన్ని చంపేదానికి కారణం ఏంటి? చంపేంత అంత పెద్ద తప్పు అతనేం చేసినాడు? ఇంకా నా బిడ్డకి ఈ మాదిరి జరిగిన దానికి ఒక కన్న తండ్రిగా నేను బ్రతికుండి కూడా సచ్చినట్టే లెక్క. నేను బ్రతికుండి కూడా సచ్చినట్టే లెక్క. మా నా కూతురు డాడీ ఈ మాదిరి చేశాడు డాడీ, పట్టుకున్నాడు డాడీ, గట్టిగా గట్టిగా పట్టుకో, అక్కడ చెస్ట్ దగ్గర అక్కడ పట్టుకోరాని చోట పట్టుకున్నాడు డాడీ, బట్టలు తీసేసాడు డాడీ,
ఏమా తాత ఎక్కడెక్కడ పట్టుకున్నాడు? ఇక్కడ ఇక్కడ
Ela.
Pass పోసుకున్నాక.
భయపడినా డాడీ, ఇట్లా మూసుకున్నా డాడీ, నోరు మూత పెట్టేసిన డాడీ, భయపడిపోయినా డాడీ, ఊపిరాలేదు డాడీ అని చెప్తా ఉంటే ఒక కన్న తండ్రికి ఏ రకంగా ఉంటుందో.
నేరం చేయాలి అనే ఆలోచన వచ్చిన ప్రతి కొడుక్కి భయం పుట్టేలా ఈ వీడియో మీరు కూడా వైరల్ చేయుర్రి. ఇప్పటిదాకా ఎప్పుడు నేను మిమ్మల్ని ఇట్లా అడగలేదు. ఈ తండ్రి చేసిన పని కేవలం ఆయన కూతురు కోసం మాత్రమే కాదు, భారతదేశంలోని స్త్రీ జాతి కోసం. దయచేసి ఈ వీడియో షేర్ చేయరబ్బా. ఎప్పుడైనా ఆడకూతురు విషయంలో అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కు పోతే పోలీసుల ప్రాథమిక విచారణలో భాగంగా వాళ్ళు చెప్పే మాటలు ఎట్లుంటాయో మీకు తెలుసునా? ఎప్పుడైనా విన్నరా? కొంతమంది వినే ఉంటారు. ఇప్పుడు నేను ఇక్కడ చెప్పబోయే విషయాలు పోలీసులను హర్ట్ చేస్తాయని కూడా నాకు తెలుసు. అయినా కూడా చెప్పకుండా నేను ఉండలేను. అది ఎలాంటి కేసైనా కానివ్వర్రి, ఆడపిల్లకు సంబంధించింది అంటే పోలీసుల నుంచి వచ్చే ఒకటే ఒక్క మాట ఏందో తెలుసా? కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఒక్కసారి కేసు బుక్ చేసి ఎఫ్ఐఆర్ రాస్తే కోర్టుల చుట్టూ మీరు తిరగాల్సి వస్తుంది. అంతేకాకుండా అక్కడ జడ్జి ముందర అడగరాని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఒకరి తర్వాత ఒకరు సినిమాలో చూపించినట్టు వినలేని మాటల్ని మీ అమ్మాయితో మాట్లాడతారు. మీరు దీని అంతటికీ సిద్ధమేనా? మీరు దీన్ని విని తట్టుకోగలుగుతారా? దీనికి అంతటికీ సిద్ధమైతే ఎప్పుడూ మేము కేసు బుక్ చేస్తాం, ఎఫ్ఐఆర్ రాస్తాం. అంతేకాకుండా ఎంతో డబ్బులు కూడా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మీరు చూస్తేనేమో చాలా బీదవారు లెక్క కనిపిస్తున్నారు. అదే మధ్యతరగతి వాళ్ళైతే మధ్యతరగతి వాళ్ళలాగా కనిపిస్తూ ఉన్నారు. పోనీ ధనికులైతే ఇంతటి సంపన్నమైన కుటుంబంలోని వాళ్ళు పరువు మర్యాదల మాట ఏంది అని ఆడపిల్లని కోర్టుకు పంపిస్తే ఒక హరాస్మెంట్ లాగా ఉంటుంది. ఆ తర్వాత మీ ఇష్టం. ఇవి పోలీసు వాళ్ళ మాటలు. ఏ ఆడపిల్లకు సంబంధించి అన్యాయం జరిగిందని చెప్పినా పోలీసుల నుంచి వినిపించే మాటలు ఈ రకంగానే ఉంటాయి. కావాలంటే నేను ఎక్కడైనా ఏదైనా తప్పు చెప్పినట్టు అనిపిస్తే చిన్న చితక ప్రాబ్లమ్స్తో పోలీస్ స్టేషన్కు పోయి కంప్లైంట్ చేసి వెనక్కి వచ్చిన వారి అనుభవాలు మీరు ఒక్కసారి అడిగి తెలుసుకోరు. అక్కడితో ఆగకుండా అసలే పెళ్లి కావాల్సిన ఆడపిల్ల అంటారు ఒక టీనేజ్ అమ్మాయి అయితే. అదే చిన్న పిల్ల అయితే అయ్యో పసిపిల్ల రేపు ఎంతో ఫ్యూచర్ ఉన్నది కదా అంటారు. రేపు పొద్దున ఎవరికైనా తెలిస్తే పరువు పోతుంది అని మనకంటే వాళ్ళే మన పరువు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇలా కంప్లైంట్ ఇచ్చి కోర్టుల చుట్టూ తిరిగితే క్లాసుల్లో కాలేజీల్లో రేపు పొద్దున తలెత్తుకొని ఏ రకంగా తిరుగుతుంది అని ఉల్టా మనల్నే క్వశ్చన్ చేస్తారు. ఇదే ఒక పెళ్ళైన యువతి తను ఏదో సమస్యలు ఎదుర్కొంటున్నదని చెప్పేసి కాపురం పోతున్నది అని ఇది విషయం అని చెప్పేసి కోర్టు మెట్లు ఎక్కితే, లేదా భర్తతో సహా వచ్చి కంప్లైంట్ ఇచ్చింది అనుకోర్రి, అవసరమా సంసారాన్ని అల్లరి చేసుకోవడం? ఇవే బుజ్జగింపులు, ఓదార్పులు, సంజాయింపులు ఉంటాయి పోలీస్ స్టేషన్లో. అయ్యో అంటూ ఎంతో ప్రేమని జాలిని ప్రదర్శిస్తారు. మనకన్నా మన భవిష్యత్తు గురించి ఎంతో బాధ్యత ఉన్నవారి లెక్క చెప్తా ఉంటారు. ఇదంతా తప్పని నేను అంటలేను. మనల్ని ఓదారుస్తున్నారు, బుజ్జగిస్తున్నారు, సరే. అవతలి వారికి విధించాల్సిన శిక్ష మాట ఏంటిది? చిన్న బెదిరింపేనా? కొంత అమౌంట్తో కేసు క్లోజ్ చేసుడేనా? ఏ ఆడపిల్ల మగవారి నుంచి సమస్యలు ఎదుర్కొంటున్నాము అని చెప్పినా కూడా ఇలాగే ఉంటుంది. అదే ఒక మోస్తారు సమస్య అయితే, ఇదిగో ఇప్పుడు చూస్తున్న ఈ సమస్య లాంటిదైతే ఇలాగే చెప్పి నోరు మూయించే ప్రయత్నం చేస్తారు. ఇక అవతలి వారి పార్టీ నుంచి డబ్బులు తీసుకోవడం అనేది సర్వసాధారణమైన విషయం. దాని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇక్కడ కూడా అదే జరిగింది. కువైట్లో నివసిస్తున్న అన్నమయ్య జిల్లాకు చెందిన ఆంజనేయ ప్రసాద్ తన కూతుర్ని ఊళ్ళోనే ఉంటున్న చెల్లెలు లక్ష్మీ వెంకటరమణ దంపతుల వద్ద ఉంచిపోయిండు. యాభై తొమ్మిది సంవత్సరాల తాత వయసున్న ఆంజనేయులు అనేటోడు బంధువు మళ్ళా మీదకెళ్ళి పన్నెండేళ్లు అయినటువంటి కూతుర్ని తన కూతుర్ని బలాత్కారం చేయబోయిండు. ఇదే విషయాన్ని చట్ట ప్రకారమే తేల్చుకుందాం అనుకున్నారు. కానీ అతడికి చట్టం సహాయం చేయలేదు. అయినా నోరు మూసుకునే ఉన్నాడు. బంధువులు సహాయం చేయకపోగా మానసికంగా పరువు మీద దెబ్బ కొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. పసిబాలికని చూడకుండా అమ్మాయి గురించి, తల్లిదండ్రుల గురించి చెడు ప్రసారం చేస్తున్నారు. మానసికంగా కుమిలిపోయిన తండ్రి చివరికి తనే చట్టాన్ని చేతిలోకి తీసుకున్నారు. ఆంజనేయులు మనవరాలి వరసయ్యే ఆ బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించిండు. ఇక్కడ అసభ్యంగా అంటే ఏ మాటల ద్వారానో కాదు, చేతల ద్వారా ఏకంగా నిద్రపోతున్న అమ్మాయిని బలాత్కారం చేయబోయిండు. ఆ సమయంలో బాలిక ఒంటి మీద దుస్తులను కూడా పూర్తిగా తొలగించాడు. దీన్ని ఏమనుకోవాలి? అసభ్యంగా ప్రవర్తించిండు అనే ఒక చిన్న మాట సరిపోతుందా ఈ చర్యకు? అయితే ఆ విషయాన్ని బాలిక తన తల్లి చంద్రకళకు ఫోన్ చేసి చెప్పింది. ఆమె వెంటనే చెల్లెలు లక్ష్మికి ఫోన్ చేసి అడిగితే ఆమె సరిగ్గా స్పందించలేదంట. ఎవరైతే అసభ్యంగా ప్రవర్తించిండో ఆడు ఈ లక్ష్మికి మామగారు, అంటే ఈమె భర్త యొక్క తండ్రి. ఎక్కడ ఏ విధమైన సమాచారం దొరకకపోయేసరికి ఆందోళనతోటి చంద్రకళ kuwait నుంచి వచ్చి ఓబులవారి పల్లె పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా ఇచ్చింది. ఇక్కడ మీరు గమనించుర్రి, వీళ్ళ ఆలోచన ధోరణి సవ్యంగానే ఉన్నది. పోలీసుల ద్వారానే చట్ట ప్రకారంగానే పోదామని అనుకున్నారు. కానీ పోలీసులు నిందితుడు ఆంజనేయును పిలిపించి మందలించి వదిలేశారు. మందలించడం అంటే ఏమయ్యా పెన్సిల్ దొంగతనం చేస్తావా, ఇంకెప్పుడు చేయొద్దు అన్నంత తేలిగ్గా వదిలేసిర్రట. కాకపోతే లక్ష్మీ తరపు బంధువులు లక్ష్మీ చెప్తున్నది ఏంటిదంటే మమ్మల్ని డబ్బులు తీసుకొని వదిలేసిర్రు అని. అయినా పోలీసులు డబ్బులు తీసుకోవడం అనేది చాలా చిన్న విషయం, దీని గురించి మనం తక్కువనే మాట్లాడుకుంటేనే బెటరు.
కానీ ఒక బాలిక అభం శుభం తెలియని చిన్నారి పసిపాప మీద బలాత్కారం జరిగింది అని తెలిసాక కూడా వదిలేసిర్రు అన్న విషయమే జీర్ణించుకోకుండా అవుతున్నది. వింటున్న మనకే ఇట్లా ఉంటే కన్న తండ్రి మనసు ఎట్లుంటుందబ్బా? ఈ విషయం కన్న తండ్రికి మాత్రం తట్టుకునే విధంగా లేదు. అదేంది, కూతురుకి ఇంత అన్యాయం జరిగిందని చెప్పి పోలీస్ స్టేషన్కి పోతే పోలీస్ స్టేషన్లోనే రక్షణ లేదు, న్యాయం జరుగుతలేదు. అంటే ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది అని ఆలోచనలు పడ్డాడు. బంధువులు కూడా ఇంకా ఇంకా మానసికంగా చిత్రవదకు గురి చేస్తున్నారు మాటలతోటి. మనం చూస్తూ ఉంటాం ఇట్లాంటి. దీనికి పరిష్కారం ఇది కాదనుకున్నాడు తండ్రి ఆంజనేయ ప్రసాద్. తన జీవితం పోయినా పర్వాలేదు కానీ తన కూతురి మీద బలాత్కారానికి ప్రయత్నించిన వ్యక్తిని మాత్రం వదిలిపెట్టొద్దు అనుకున్నాడు. ఆ సమయంలో అంతటి తీవ్రమైన బాధలో ఒక నిర్ణయం తీసుకున్నాడబ్బా. తన జీవితం చెరసాల పాలవుతుందని తెలిసినా అలా అయిపోయినా పర్వాలేదు, అతన్ని మాత్రం వదిలిపెట్టా అనుకున్నాడు. అంతే, ఆ బాలిక తండ్రి kuwait నుంచి వచ్చి శనివారం ఇంటి ఆవరణలో పండుకుంటున్న ఆంజనేయులు తల మీద ఇనుప రాడ్డుతోటి మోదీ హత్య చేసి వెంటనే kuwait పోయిండు. పోయిన తర్వాత ఈ విషయాన్ని వివరిస్తూ సామాజిక మాధ్యమాల్లో వీడియో కూడా పోస్ట్ చేసిండు. ఆడబిడ్డ తండ్రిగా తాను చేసింది న్యాయమేనని, పోలీసులకు లొంగిపోతానని చెప్పిండు కూడా. ఒక్కసారిగా ఏపీలో సంచలనం మొదలైంది. కూతురిని వేధించాడని kuwait నుండి వచ్చి చంపేసిండు, తనే హత్య చేసిండని kuwait నుంచి వీడియో రిలీజ్ చేసిండు. ఈ వీడియో రిలీజ్ కావడంతో అసలు విషయం అనేది వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఎక్కడ చూసినా దీని గురించే చర్చ జరుగుతూ ఉన్నది. అసలు ఏం జరుగుతుంది? మన వ్యవస్థ పనితీరున నాన్న, లేక మనవరాలు వయసున్న చిన్న బాలికను మానభంగానికి పాల్పడ్డ ఆ మృగాన్న నాన్న తగిన శాస్తి జరిగిందని ఈ సంఘటనను సమర్థించాలా? అయినా బాలికపై మానభంగ యత్నం జరిగింది అని తల్లి బాధతో పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కితే అక్కడ న్యాయం జరగలేదు అంటే మన న్యాయ వ్యవస్థ పనితీరు ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. నిజానికి ఇలాంటి ఘటనల్లో సగానికి పైగా బయటకు చెప్పుకోనీకి సిగ్గుపడతారు, ఇబ్బంది పడతా ఉంటారు. ఎక్కడ అమ్మాయి జీవితం నాశనం అవుతుందో అని సూటిపోటి జనాలు కాకులు లెక్క పక్క నుంచి పొడుస్తారు అని చెప్పేసి. అట్లాంటిది ధైర్యం చేసి ఒక తల్లి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కితే అసలు కేసు పట్టించుకోకపోవడం ఏందబ్బా? మందలించి పంపించుడేంది? ఇలాంటి కేసుల్లో కఠినమైన శిక్షలు విధించినప్పుడే కదా జనాల్లో భయం స్టార్ట్ అవుతుంది. అప్పుడే అక్కడే ఆ వృద్ధుడికి, అదే ఆ ముసలోనికి తగిన పనిష్మెంట్ పోలీసు వాళ్ళు ఏమన్నా వేస్తే ఎట్లుంటుండే? విషయం ఇక్కడ దాకా వస్తుండేనా? ఒక వ్యక్తి తన చేతుల్లోకి చట్టాన్ని తీసుకునేటోడా? ఇప్పుడు భారత్కి రాగానే అతన్ని పోలీసులు అరెస్ట్ చేస్తారనే విషయం మనందరికీ తెలిసిందే. అది ప్రత్యేకంగా నేను మీకు అడగాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక విషయం నేను మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నా. కాటేయడానికి వస్తున్న పామును కొట్టి చంపితే అది నేరం అవుతుందా? గట్టిగా అరిస్తే పాము పాము అంటా ఉంటే పక్క ఉన్న వాళ్ళు వచ్చి మరీ దాన్ని కొట్టి చంపేస్తారు. రక్షించమని ఆ పాప బంధువుల్ని పిలిస్తే వారి దగ్గర నుంచి కూడా రక్షణ లేదు పాపం. మరి అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ కూడా న్యాయం జరగలేదు. ఇప్పుడు ఇతడే చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఏది న్యాయం, ఏది ధర్మం? ఏ వ్యవస్థలో పనితీరు ఆ వ్యవస్థలో సవ్యంగా జరిగితే ఇటువంటి అరాచకాలు జరుగుతాయా? జనాల్లో భయం లేకపోవడానికి ఇది కూడా ఒక కారణం కాదా? మీరైతే ఇక్కడ ఏం తీర్పు చెప్తారు? కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయర్రి. అండ్ ఈ వీడియోను ఎంతమందికి షేర్ చేసినా తక్కువే. అయ్యా నీకు దండం పెడుతున్నా తండ్రి, దండం. జై హింద్, మేరా భారత్ మహాన్.